విగ్రహానికి పూలమాలలు వేయాల్సిందిగా డిఎం.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై బుద్ధ.
ఈ కరపత్ర ఆవిష్కరణ సందర్భంగా.
నమో బుద్ధాయ అండ్ జై భీమ్ టు అందరూ ఇక్కడికి వచ్చిన బుద్ధిస్టులకి, అంబేద్కరిస్టులకి నా శుభాభివందనలు. ఈరోజు ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే భారత సమాజంలో ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తుంది మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ఇంకా అసమానతలు ప్రతి విషయంలో కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు వస్తూ వస్తూ దాసి వెంకటరావు గారి ఆధ్వర్యంలో కూడా మనం ఒక ఎస్సీని కట్టేసి కొట్టారని లేదా మత ఘర్షణలని ఎన్నో ఎన్నో వింటూ ఉంటాం. వీటన్నిటికి కూడా జవాబు ఆ రోజే మన భామ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో మతాల్ని వ్యవస్థల్ని చదివి ఒక బౌద్ధమే భారతదేశానికి సుమార్గం అని చెప్పి చెప్పిన రోజులు మనం మర్చిపోకూడదు. ఇంకొకటి, కులాల పరంగా కాదు కానీ అంబేద్కర్ గారు బాగా నమ్మి ఎవరిని, ఆయన ఫాలోయర్స్ని, ఎప్పటికైనా నా ఫాలోయర్స్ ఈ దేశానికి బౌద్ధాన్ని తెచ్చి ఒక మంచి మార్గంలో ఒక పురోగతి పెడతారని, ఎక్కడైతే సమానత ఉంటుందో, ఎక్కడైతే మమతారాగాలు ఉంటాయో, ఎక్కడైతే ప్రతి ఒక్కరికి అవకాశాలు దొరుకుతాయో అటువంటి సమాజాన్ని సృష్టించాలంటే ప్రతి ఒక్క నా ఫాలోయర్స్ ప్రతి ఒక్కరు కూడా బుద్ధిజం నడవాలి, నడిపించాలని చెప్పి కోరుకున్న రోజులు మనం గుర్తు తెచ్చుకోవాలి. నిజంగా నేను వ్యక్తిగతంగా కానివ్వండి లేదా మన సమూహం తరపున కానివ్వండి చెప్పేది నమ్మేది ఏంటంటే ప్రబుద్ధ భారత్ అనేది మన అందరికీ కూడా ఒక మంచి మార్గం. ఎన్నో మతాలు మన మతం మీద, మూఢనమ్మకాల మీద, నమ్మకాల మీద మనం కామెంట్ చేయలేము. కానీ బౌద్ధ మార్గం అనేది ఎవరిని విద్వేషించకుండా, కత్తి కటార్లు లేకుండా, యుద్ధాలు లేకుండా, యాజిటేషన్ ఒక మెదడులోనే యాజిటేషన్ చేసి ఆయన తలుచుకునే ఎందుకు జరుగుతుంది, ఇన్ని అసమానతలు ఎందుకున్నాయి, చావు ఏంటి, మన బ్రతికేంటి, ఇవన్నిటి కూడా స్టడీ చేసి ఒక మార్గాన్ని మనం చూపించింది అది ఒక బౌద్ధ మతం. ఈ బౌద్ధ మతాన్ని రాజమండ్రిలో భుజాల మీద వేసుకుని నడిపిస్తున్న వాళ్ళు ఈ ఈ కార్యక్రమానికి కన్వీనర్ మధుబాబుజీ, ముఖ్యంగా బుద్ధిస్టులు ఎక్కడున్నా కూడా బుద్ధిస్ట్ సొసైటీ సెక్రటరీ మన బిఎస్ఎన్ఎల్లో పనిచేసిన మా బ్రదర్ సుబ్బారావు గారు, సిహెచ్ సుబ్బారావు గారు, పోతే నయనాల కృష్ణారావు గారు ఎంతో ఆయన త్యాగాలు చేసి ఆయన ఆయన టైంలో ఆయన బుద్ధిజానికి, అంబేద్కర్ దానికి, ఫుల్ వేయటానికి ఎంతో తోడ్పాటు ఇస్తున్నట్టు నయనాల కృష్ణారావు గారికి, మన దాసి వెంకటరావు గారు, చిరంజీవి గారు, ముఖ్యంగా నవీన్ తమ్ముడు, నేను తమ్ముడు అని పిలుస్తాను ఎందుకంటే.
నా మజ్జిగ పెట్టు. ఆ.
అందరికీ జై భీములు. రేపు నవంబర్ ఎనిమిదవ తారీఖున కాపురం కోరుకొండ బౌద్ధ క్షేత్రంలో బౌద్ధ ఉత్సవాలు జరపటం తలపెట్టడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆవిష్కరణ జరగడం జరిగింది. అయితే ప్రజలందరినీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ ఉత్సవ కమిటీ తరఫున ప్రతి ఒక్కరూ పిల్లలు, భార్య పిల్లలతో పాటు కుటుంబ సమేతంగా ఈ కోరుకొండ బౌద్ధ క్షేత్రాన్ని సందర్శించుకోవాలని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రాండ్ సన్ రాజారత్న అంబేద్కర్ వస్తున్నారు కాబట్టి ఈ ఉత్సవాలు జయప్రదం చేసి ప్రతి సంవత్సరం బౌద్ధ ఉత్సవాలు చేసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట చెప్పారు మనకి ఆయన, my people will sacrifice everything to spread the Buddhism in India. ఆయన చెప్పిన బాటలో వెళ్ళినట్లయితే ప్రబుద్ధ భారత్ సాధించగలం. ప్రభుత్వ భారత్ సాధించినట్లయితే ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో పాటు అన్ని హక్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎనిమిదో తారీఖున జరిగే బౌద్ధోత్సవాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని అందరు ఈ స్ప్రెడ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ ఉత్సవంలో హాజరవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. Thank you. జై భీమ్, నమో బుద్ధాయ.
నవంబర్ ఎనిమిదో తేదీ కోరుకొండ కాపవరం బౌద్ధ క్షేత్రంలో జరిగే బౌద్ధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముని మనుమడు శ్రీ రాజరత్న అశోక్ అంబేద్కర్ వస్తున్నారు బొంబాయి నుంచి. అలాగే ఈ కార్యక్రమానికి ఆత్మీయ ఆత్మీయ అతిథులుగా రాజకీయ ప్రముఖులు, మంత్రివర్యులు, పర్యాటక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు కూడా వస్తున్నారు. వీరితో పాటు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ బౌద్ధ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మా ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా శ్రీ డిఎంఆర్ శేఖర్ గారు, కె తిలక్ కుమార్ గారు, కేకే రాజా గారు, అలాగే కోరుకొండ బాబ్జీ గారు, ఆయన ex vice chancellor N T R N T R varsity Vijayawada, ఇంకా మన రాజమండ్రి ప్రముఖులు దాసి వెంకటరావు గారు, కాశీ నవీన్ కుమార్ గారు కూడా పాల్గొంటున్నారు. అన్ని బౌద్ధ సంఘాలు వాళ్ళ ప్రతినిధులు కూడా ఇందులో వస్తారు. సుమారు ఐదు వేల మందితో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి తలపెట్టాము. ఇది జయప్రదం చేయాలని చెప్పి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల సభ్యులు, నాయకులందరినీ కూడా నేను కోరుతున్నాను. జై భీమ్.
నవంబరు ఎనిమిదో తారీఖు జరగబోయే కాపవరంలో బౌద్ధ మహోత్సవాలకి మరి పార్టీలకు అతీతంగా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మున్మనవడు అశోక్ అంబేద్కర్ గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇది పెద్ద ఎత్తున జయప్రదం జరిగితే ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు ఇంకా ఘనంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం.